యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి ఫ్రెండ్స్. ఆ, ఇది వచ్చేసి కార్ అయితే ఢిల్లీలో ఉంది ఫ్రెండ్స్. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వీడియో కూడా ఢిల్లీ నుంచి చేస్తున్నానండి. కారు నెంబర్ వచ్చేసి D L seven C Q three five three seven అండి. మోడల్ వచ్చేసి మారుతి సియాజ్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కార్కి వచ్చేసి బ్యాక్ సైడ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి, వర్కింగ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బ్రేక్ లైట్స్ కానివ్వండి బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి ఫ్రెండ్స్. డిక్కీకి వచ్చేసి పైన గ్లాస్ చూడండి బాగుందండి. డీజిల్ వర్షన్ కార్ అండి. ఇక్కడైతే చిన్న టచ్ అప్ అయితే అయిందండి ఫ్రెండ్స్. చూడండి, చిన్న పెయింట్ అయితే డిక్కీ సైడ్ అయితే అయింది. టైర్స్ వచ్చేసి అన్నీ కూడా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయండి. మారుతి సియాజ్
Ninety-eight point three Mirchi.
Back సైడ్లో ఏసీ కూడా పనిచేస్తుంది చూడండి.
दिल्ली तैयार हो जाओ क्योंकि वसंत कुंज में खुल गया है the Kunj, जहां मिलेगा इंडियन हैंडीक्राफ्ट्स और हैंडलूम्स का असली जादू, साथ ही लग्जरी शॉपिंग और cultural vibe.
సీటింగ్ మ్యాటింగ్ అయితే బాగుందండి. interior కూడా బాగుందండి. ముందు సీట్లు కానీ వెనుక సీట్లు కానీ బాగున్నాయండి.
Plot number eight, Nelson Mandela Marg, Vasant Kunj.
కార్కి వచ్చేసి చూడండి, power Windows కానివ్వండి,
Lights, camera, glamour. The wait is over. Mister India twenty twenty-five season two finale is streaming now.
poles కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న touch-ups అంటే ఢిల్లీలో మామూలుగానండి.
Catch the felicitation of the new Mister India winners in a high fashion ceremony packed with electrifying performances.
సీట్లు వచ్చేసి చూడండి, front seat అయితే చిన్న damage అయితే ఉంది.
Only on Times Play O T T and the Beauty Pageant's YouTube channel.
manual gears అండి. మైలేజ్ వచ్చేసి twenty ఎబోలో ఉంటుంది. రీడింగ్ వచ్చేసి చూడండి
Don't miss the ultimate face-off of India's most desirable men.
seventy three thousand five zero eight అయితే ఉంది Reading వచ్చేసి.
Streaming now. Entertainment partner Mirchi and Gaana.
Music player అయితే ఉందండి, వర్కింగ్లో ఉంది.
बेटा, क्लैट की तैयारी अभी से क्लास इलेवेंथ में?
ఆటో ఏసీ అయితే ఉందండి.
हाँ मम्मा, करियर लॉन्चर के छह स्टूडेंट्स टॉप टेन में आए हैं क्लैट ट्वेंटी ट्वेंटी फाइव में।
స్టీరింగ్ పైన కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉందండి.
सबने इलेवेंथ क्लास में ही स्टार्ट किया था।
చూడండి, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
अच्छा, तो अर्ली स्टार्ट से ही फर्क पड़ता है।
Join C L L S T. Start early, stay ahead. Law entrance examination students की first choice.
Maruti Ciaz అండి ఫ్రెండ్స్.
Career Launcher L S T.
Price వచ్చేసి ఓనర్ అయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ అయితే కాదండి, కొద్దిగా అయితే నెగోషియబుల్ అవుతుంది. ఆ, ఎవరికైనా కావాలంటే మాత్రం తప్పకుండా నాకు వచ్చేసి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. నెంబర్ వచ్చేసి చూడండి, కార్ యొక్క నెంబర్ వచ్చేసి త్రీ ఫైవ్ త్రీ సెవెన్ అండి, డిఎల్ సెవెన్ సిక్యూ అండి ఫ్రెండ్స్. ఓకేనా? చిన్న చిన్న టచ్అప్లు అయితే అయ్యాయండి ఫ్రెండ్స్. ఓకేనా? కార్ని అయితే చూడొచ్చు. ఢిల్లీలో అమ్మకానికి అయితే ఉందండి friends. Maruti Ciaz smart hybrid engine. సీట్లు కానివ్వండి, మ్యాట్లు కానీ అన్నీ కూడా బాగున్నాయి. కావాలన్న వారు నాకైతే మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు.
तो ऐसे में पहचान और पते का नवीनतम प्रमाण देकर के वाई सी अपडेट करवा सकते।
ఒక్కసారి ఇంజన్ కూడా చూడండి. ఏబిఎస్ బ్రేక్ సిస్టమ్ అయితే ఉంది, ఆప్రాన్స్ అయితే ఉన్నాయి. ఇంజన్లో కూడా ఎక్కడ కూడా ఆయిల్ అయితే లీకేజ్ అయితే లేదండి. బ్యాటరీ కూడా బాగుంది. రెండు వేల పద్దెనిమిది మారుతి సియాజ్ అండి. ప్రైస్ వచ్చేసి నాలుగు డెబ్బై ఐదు మాత్రమేనండి. ఓకేనా? కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంది. బాయ్ ఫ్రెండ్స్ మిత్రులందరికీ.